పుంగునూరులో జరిగిన తాజా ఘటనలపై ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి స్పందించారు కూటమి ప్రభుత్వం హింసా దాడులను ప్రోత్సహిస్తుందని ఆయన ఆరోపించారు వినుకొండలో తమ పార్టీ నేతను టీడీపీకి చెందిన నాయకుడు చేతులు నరికేసి చంపేశారని రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగునూరులో విధ్వంసం సృష్టిస్తున్నారని మిథున్ విమర్శించారు తమ కార్లు ధ్వంసం చేసి మాజీ ఎంపీ రెడ్డెప్ప ఇంటిపై దాడి చేయడం సమంజసమేనా అని ప్రశ్నించారు అధికారం శాశ్వతం కాదని ప్రతి ఘటనకు సమాధానం తప్పక చెబుతామని మిథున్ హెచ్చరించారు సీఎం చంద్రబాబు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ మంత్రి లోకేష్ ల ప్రోత్బరంతోనే ఈ దాడులు జరుగుతున్నాయని మిథున్ స్పష్టం చేశారు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు వైఎస్ఆర్సీపీ నాయకుల పైన మద్దతుదారుల పైన ఈరోజు దాడులు ప్రోత్సహించి చంద్రబాబు నాయుడు గారు అదే విధంగా లోకేష్ గారు కూడా వైశాచిక ఆనందం పొందుతూ ఉన్నారు నిన్న వినుకొండలో నడి రోడ్లో చేతులు నరికేసి వైఎస్ఆర్సీపీ లీడర్ని చంపేయడం జరిగింది అదేవిధంగా ఇప్పటికే చాలా మర్డర్లు జరిగాయి చాలా చోట్ల గొడవలు జరుగుతున్నాయి పుంగునూరు నియోజకవర్గంలో రాజకీయంగా అక్కసు పట్టలేక రాజకీయ కక్షతో ప్రశాంతంగా ఉన్న పుంగునూరు నియోజకవర్గంలో కార్యకర్తల ఇల్లులు నేలమట్టం చేశారు ఆస్తులు ధ్వంసం చేశారు ప్రభుత్వ ఆస్తులు డ్యామేజ్ చేశారు ఎంతమందినో గాయపరిచారు అదేవిధంగా ఒక ప్రజాప్రతినిధిగా ఎంపీగా ఇక్కడ ప్రశాంతమైన పుంగునూరులో ఈరోజు ప్రజల దగ్గరకు వస్తే కావాలని అడ్డుకొని కావాలనే గొడవలు చేస్తూ ఈరోజు మారనాయుధాలతో రాళ్లతో అదేవిధంగా ఇంటిపైకి మన గౌరవ పెద్దలు గారి ఇంటికి వస్తే ఈరోజు ఇంటిపైకి వందలాది మంది వచ్చి దాడులు చేసి ఈరోజు అటాక్ చేశారు ఇంకా కూడా ఈ రోజు ఈ ప్రెస్ మీట్ జరుగుతున్నప్పుడు కూడా ఈ రోజు ఇంకా కూడా దాడులు జరుగుతున్నాయి మీరు అందరూ కూడా విజువల్స్ తీసుకోవచ్చు రోజు బళ్ళు అన్ని కూడా ఏ విధంగా చేస్తారు ఎన్ని రాళ్ళు తీసుకొచ్చారు ఏ విధంగా ఆయుధాలతో చుట్టుపక్కల అందరూ కూడా ఉన్నారు ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా చంద్రబాబు లోకేష్ ప్రోద్బలంతోనే ఇవన్నీ కూడా జరుగుతున్నాయని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను అధికారం ఎప్పుడు శాస్త్రం కాదు కానీ ఇది మంచి ఒరవడి కాదు ఈరోజు సగం మంది వచ్చిన తెలుగుదేశం నాయకుల్లో సగం మంది ఇది వరకు పనులు చేసుకున్న వాళ్ళే ఇది వరకు వచ్చి సహాయాలు పొందిన వాళ్ళే వీళ్ళందరూ కూడా ఈరోజు చంద్రబాబు నాయుడు లోకేష్ డైరెక్షన్లో ఈరోజు ఇవన్నీ కూడా ఈ దాడులు అన్నీ కూడా చేస్తూ ఉన్నారు ఇవన్నీ కూడా ఒక పైశాచిక ఆనందం పొందేదానికే ఇవన్నీ దాడులు కూడా రాజకీయ కక్షతో చేస్తున్నారని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను వీటన్నిటిని కూడా ఎదుర్కొంటాము క్యాడర్కు అండగా ఉంటాము ఖచ్చితంగా ఒకటైతే అందరు కూడా నేను చెప్పదలుచుకునేది ఏమంటే ఈ ఎక్కువ రోజులు ఇలాంటివి సాగవు ఖచ్చితంగా వీటికి ప్రతి దానికి కూడా ప్రతి ఒక్క విషయానికి కూడా ఖచ్చితంగా న్యాయం అనేది ఉంటుంది అది జరిగేటప్పుడు ఖచ్చితంగా బలంగా ఖచ్చితంగా జరుగుతుంది అని చెప్పి కూడా ఇది చేస్తాను ఏ పార్టీ కూడా ఎప్పుడు కూడా శాశ్వతంగా ఉండదు గత తెలుగుదేశము ముప్పై తొమ్మిది పర్సెంట్తో అధికారంలోకి వచ్చింది నలభై పర్సెంట్తో ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఇలాంటి పాలనను ఈ రోజు ప్రజలు హర్షించే పరిస్థితి లేదు ఖచ్చితంగా రేపు ఇదే పరిస్థితులు ఇదే ఉంటే ఈ రోజు ఎలక్షన్ పెట్టినా కూడా ఖచ్చితంగా ఎక్కువ సీట్లు మాకు వచ్చేవని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఈ రోజు ఇప్పటికే చూసాం పరిపాలన సరిగ్గా చేయకుండా అవన్నీ డైవర్షన్ చేసేదానికి ఈరోజు అమ్మఒడి తల్లికి ఒకటే అని చెప్పి ఇచ్చి మళ్ళీ కూడా దాన్ని ఎప్పుడు ఇస్తారో కూడా చెప్పే పరిస్థితి లేదు పథకాలన్నీ కూడా ఆపేశారు ఈరోజు అభివృద్ధి అనే మాట లేదు మరీ ముఖ్యంగా పుంగునూరు నియోజకవర్గంలో ఏ ఒక్క గవర్నమెంట్ బెనిఫిట్ ఆశించకుండా ఇక్కడ వాళ్ళే భూమికి డబ్బులు కట్టి ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ పెడతామని వస్తే ఈరోజు కక్ష పూరితంగా పొంగునూరు నియోజకవర్గం పైన కక్ష వాళ్ళకు కూడా ఈరోజు కోఆపరేట్ చేసే పరిస్థితి లేదు ఇక్కడ గొడవలు సృష్టించి ఒక విధంగా వాళ్ళని బెదిరిస్తూనే వాళ్ళకి ఎటువంటి సహకారం కూడా అందించడం లేదు ఇప్పటికీ ఒక ఇండస్ట్రీ పూర్తిగా వస్తా ఉంది ఈరోజు అతిపెద్ద ఇండస్ట్రీ ఇక్కడికి వస్తే పక్కన కర్ణాటక కానీ ఆంధ్రకు కానీ ఉపయోగపడే విధంగా ఇక్కడ ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీని కూడా ఈరోజు రోజు పూరితంగా తరిమేసే పరిస్థితి ఉందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను జరగరాని నష్ట ఖచ్చితంగా ఇలాంటి చర్యలతో ఇలాంటి తప్పుడు కార్యక్రమాలతో ఇలాంటి కక్షపూరిత రాజకీయాలతో ఈరోజు పొంగనూరు నియోజకవర్గం నష్టపోతుందని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను రాజకీయ కక్ష ఉండొచ్చు కానీ నియోజకవర్గ ప్రజలపైన కక్ష చూపకూడదు చెప్పి కూడా నేను కోరుకుంటున్నాను ఈరోజు ఈ దాడులు ఖచ్చితంగా ఈ దాడులకి అంతా కూడా ముగింపు పలకాలి మీరు పెట్టే ఈ సాంప్రదాయం రేపు ఇంకా కూడా ఈరోజు మొలక లాగుంది రేపు పెద్ద వృక్షమే మీకు కూడా చుట్టుకుంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఏ రోజు కూడా ఏ రోజు కూడా కొంగునూరు నియోజకవర్గంలో ఇంత హింసాత్మక ఘటనలు ఎప్పుడు కూడా జరగలేదు ఇలాంటి దారుణమైన ఘటనలు ఇప్పటికి ఒకసారి కాదు ప్రతిసారి కూడా ఇదే వీటికి భయపడే ప్రసక్తే లేదు కానీ ఇట్లాంటి సాంప్రదాయాలు ఇట్లాంటి సంస్కృతి వల్ల నియోజకవర్గం నష్టపోతుందనే ఒక బాధ ఈరోజు మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా వీటన్నిటికి కూడా ప్రజలు గమనించాలి వీటన్నిటికి కూడా తెలుగుదేశం పార్టీకి కూడా హితవు చెప్తా ఉన్నాను ఇలాంటివి నియోజకవర్గ ప్రజలకు కానీ లేకపోతే నియోజకవర్గ అభివృద్ధికి కానీ ఏమాత్రం మంచిది కాదని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను మీ చేతనైతే ప్రజల్లో మంచి పేరు తెచ్చుకోండి మేము ఈరోజు ఎలక్ట్రిక్ బస్ ఫ్యాక్టరీ తెచ్చాం దానికన్నా ఇంకా మీరు బెటర్గా దాన్ని దాన్ని పోకుండా చేసి ఇంకా బెటర్గా అభివృద్ధి చేయండి ఇన్ని రోడ్లు వేసినాం ఇన్ని ఈ రోజు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి ఈ రోజు అభివృద్ధి అనే మాట లేదు ఈ రోజు జరిగే అభివృద్ధి అంతా కూడా కార్యకర్తలు ఇల్లులు కొట్టడము ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం చేయడము బ్యాడ్మింటన్ కోర్టు ఊరంతా వాడుకుంటే బ్యాడ్మింటన్ కోర్టు అది ఎవరి ఆస్తి కూడా కాదు దాన్ని పూర్తిగా ధ్వంసం చేశారు ఈ రోజు పోలీసులు కూడా ప్రేక్షక పాత్ర వహిస్తా ఉన్నారు ఈ రోజు వీడియోలు అన్ని కూడా చూడండి పోలీసులు ముందరే పోలీసుల ముందరే ఈ రోజు ఈ దాడులన్నీ కూడా జరిగాయి పోలీసులు ఇక్కడ ఎస్పి డిఎస్పీ అందరు ఉండగా కూడా వాళ్ళ ముందరే ఈ రోజు జరుగుతుంది వాళ్ళందరూ కూడా ఈ రోజు పైనుంచి ఒత్తిడి చంద్రబాబు నాయుడు గారు లోకేష్ ఒత్తిడి వాళ్ళు కూడా ఏం మాట్లాడే పరిస్థితి లేదు ఈ రోజు లా అండ్ ఆర్డర్ అనేది పూర్తిగా పడకేసిందని చెప్పి కూడా ఈ రోజు నేను తెలియజేస్తా ఉన్నాను ఇదే పరిస్థితులు కొనసాగితే బీహార్ కన్నా ఆంధ్ర రాష్ట్రం దారుణంగా తయారయ్యే పరిస్థితి ఉంటుందని చెప్పి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను ఖచ్చితంగా మరొకసారి గట్టిగా నేను చెప్తా ఉన్నాను ఈ ఇట్లాంటి దాడులకు భయపడే ప్రసక్తే లేదు ఇది కాదు ఇంకెన్ని చేసినా కూడా ఖచ్చితంగా ప్రజల్లోనే ఉంటాము ఖచ్చితంగా ఈసారి మళ్ళీ కూడా ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ వచ్చి దానికి పూర్తిగా కృషి చేస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తాను